హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఏంటంటే ఈరోజు కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది. సో నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎండ చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో. ఇలా ఇంట్లో ఎండ పడితే చాలా మంచిదని చెప్తారండి. సో మీలో ఎంతమంది ఇలా నాలాగా మూఢనమ్మకాలు నమ్ముతారో కామెంట్ చేయండి. మూఢనమ్మకం అంటే కాదండి, నిజమే, ఎండ ఇంట్లో పడితే చాలా మంచిదంట. చూడండి మా వంటగదిలో మాత్రం బాగా ఎండ వచ్చిద్ది. ఇంకా మామూలుగా హాల్లో ఫస్ట్ హాల్లో కూడా ఎండ వస్తుందండి. ఏ పొద్దు పొద్దున్నే టీ అయితే పెట్టేశాను అనమాట. చాలా మందికి ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదైతే కాఫీ చాక్లెట్ అంటారు కదా, చాక్లెట్ అన్నమాట. అది కాయ, దాన్ని పగలగొట్టి చూపిద్దాం అనుకుంటున్నా. బై మిస్టేక్ అది పాడైపోయిందండి, సో సారీ. ఈసారి నెక్స్ట్ టైం చూపిస్తాను తప్పకుండా. జొన్నలు అయితే ఇచ్చారు కదా మనకి, అదేనండి స్టోర్లో జొన్నలు ఇచ్చారు కదా, ఆ జొన్నల్ని నేను చక్కగా కడిగి ఎండబెట్టాను. ఇక రవ్వ కొట్టించుకొని పిట్టు చేసుకుంటాము. ఒకరోజు మీకు కావాలంటే ఈ రెసిపీ కూడా పెడతాను. చాలా బాగుండిద్దండి, మంచిదన్నమాట హెల్త్కి జొన్న పిట్టు తినటం. మాలో అయితే పుష్పావతి అయినప్పుడు, అదేనండి మెచ్యూర్ అయినప్పుడు మాత్రం ఈ పిట్లు అవే పెట్టేవాళ్ళు ఎక్కువ, ఎందుకంటే నడుము గట్టి పడుతుందండి. ఇక అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. పీట లేదని చెప్పి డబ్బా వేసుకొని కూర్చుంటానన్నమాట. దీనికోసం మా కొడుకు అయితే ఎంత నవ్వుతాడంటే చెప్పలేను, వాడికి ఏదో ఫన్నీ అనిపించింది అనుకుంటా మరి. సో అంట్లన్నీ బయటేసుకొని ఒక పక్కన ఒక పక్కనే వాషింగ్ మిషన్ వేసేసాను. వాషింగ్ మిషన్ వేసినా కూడా ఇంకా దుప్పట్లు ఉండిపోయినాయి. ఒకరు నాకు కామెంట్ చేశారండి washing without washing machine tap పెట్టినందుకు, దానికి నేను నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్స్కి రిప్లై ఇస్తాను, ఓకేనా. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చిలకలూరిపేటకి అనమాట నేను వచ్చింది. మీలో ఎంతమందికి చిలకలూరిపేట అంటే తెలుసో, ఐడియా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. ప్లేట్ వచ్చి సెవెంటీ రూపీస్ విత్ కర్రీ కాదండి, కర్రీ సపరేట్ అనమాట. మళ్ళీ కర్రీ ఒకటే అనుకున్నారు, కర్రీ సపరేట్ సిక్స్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ప్లేట్ రైస్ వచ్చి సెవెంటీ రూపీస్. మీలో చెప్ తెలవాలంటే కుష్కా అని చెప్పొచ్చు, కుష్కా చాలా మంది తెలుసు కదా, అదన్నమాట. సో ఆ తర్వాత తినేసి చాలా టేస్టీగా ఉందండి. ఇక బయలుదేరాము. బయలుదేరి ఎక్కడికి వచ్చామంటే కొంచెం బ్యాంగిల్స్ అవి ఇవి తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. చూడండి బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదంతా షాపు వన్ గ్రామ్ గోల్డ్ అండి, ఐడియా ఉంది కదా వన్ గ్రామ్ గోల్డ్ అంటే.
సో ఇదంతా వన్ గ్రామ్ గోల్డ్ అన్నమాట.
బ్యాంగిల్స్ అయితే.
చాలా నచ్చినాయి అన్నమాట. సో కావాల్సినవన్నీ తీసేసుకున్నాము. తీసుకొని ఇక బయలుదేరిపోయాను అన్నమాట. ఇక చలో ఇంటికి అన్నట్టు. జర్నీ అయితే చాలా కష్టంగా అనిపించింది ఆ రోజు. ఎండలు మామూలుగా ఉన్నాయండి. సో ఇదండి చిన్న వీడియో. నేను ఎక్కడికి వెళ్ళాను, ఈ రోజంతా ఏం చేశాను అన్నది మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.